నమస్తే. పుష్ప 2 సంధ్య ఘటన, అల్లు అర్జున్ అరెస్టు తెలుగు రాష్ట్రాల అట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ మీద సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ ప్రశంసల వర్షం కురిపించిందండి. ఎందుకు అంటే ఆయన మనకేంది కౌన్ బనేగా కరోడ్పతి 16 సీజన్ సాగుతున్న సంగతి తెలిసిందే. అందులో పాల్గొన్న ఒక కలకత్తాకు చెందిన గృహిణి ఈ సందర్భంగా ఆమె ఏంటంటే, సార్ మీరంటే ఇష్టం, అల్లు అర్జున్ అంటే ఇష్టం నాకు, మీతో పాల్గొన్నా, ప్లస్ ఆయనతో కూడా త్వరలో పాల్గొంటే నా కోరిక నెరవేరుతుంది అనే లెవెల్ ఆమె మాట్లాడితే, అప్పుడు అమితాబ్ బచ్చన్ చెప్పింది ఒకటే, అమ్మ అతను చాలా టాలెంటెడ్, ఎవరు అల్లు అర్జున్, కాబట్టి అతనితో నన్ను పోల్చొద్దు, నేను ఏదైతే ఇష్టపడుతున్నా ఎలా చేద్దాం అనుకో అలా లక్షణాలు మొత్తం అల్లు అర్జున్లో ఉన్నాయి. పుష్ప 2 సినిమా ప్రస్తుతం ఘన విజయం సాధించింది, అలాంటి హీరోతో నన్ను పోల్చొద్దు అంటూ అమితాబ్ బచ్చనే అల్లు అర్జున్ నాకంటే గొప్పోడు అనే కోణంలో ఆ గృహిణి ముందు కౌన్ బనేగా కరోడ్పతి సీజన్లో మాట్లాడటం అనేది అల్లు అర్జున్ మీద కురిసిన ప్రశంసల కిందకి మనం తీసుకోవాలి. ఆ ప్రశంసలు చూసిన అల్లు అర్జున్ అభిమానులు ఉక్కిరి బిక్కిరైపోతున్నారు, ఆనందాన్ని పట్టలేకపోతున్నారు. ఎందుకంటే అమితాబ్ బచ్చన్ లాంటి వాడే మన హీరోని మెచ్చుకున్నాడు, అమితాబ్ బచ్చన్ వెరీ టాలెంటెడ్, ఆయనతో నన్ను పోల్చొద్దు అని అంటున్నాడు. అంటే ఆయనతో పోల్చుకునే అర్హత నాకు లేదు అనే లెవెల్లో అమితాబ్ బచ్చన్ అల్లు అర్జున్ మీద ప్రశంసలు కురిపించడం నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది గర్వించదగ్గ విషయమే.